రోజు మేమైతే సుప్రభాతం సేవకైతే వెళ్ళాము. టూ మినిట్స్ అలాగే నించొని దేవుణ్ణి అయితే చూసాము. ఇక్కడ స్వామి వారు, ఇక్కడ మేము.
ఈ దర్శన ప్రత్యేకత ఏంటంటే.
Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మేమైతే ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందనమాట. సో సుప్రభాత సేవ అయితే దొరికింది కదా, సో వెళ్తున్నాం అనమాట. తిరుమలలో ట్వెల్వ్ అయినా కానీ, వన్ అయినా కానీ, టైము టూ అయినా కానీ, త్రీ అయినా కానీ, ఎంత టైం అయినా కానీ ఎప్పుడు క్రౌడ్ అయితే ఉంటారనమాట. మన ఇండియా మొత్తంలో టెంపుల్స్కి ఏదన్నా క్రౌడ్ తక్కువ ఉండొచ్చేమో కానీ ఇక్కడ మాత్రం అసలు క్రౌడ్ తగ్గే ఛాన్సే ఉండదనమాట. అలా ఉంటారనమాట. అసలు టైంతో సంబంధం లేదు, ఎంత టైం చూసినా కానీ ఆ జనాలు అయితే ఉంటారనమాట. అండ్ సుప్రభాత సేవకు వచ్చి రిపోర్టింగ్ టైం వచ్చి టూ ఓ క్లాక్ అనమాట. మేము ఏంటంటే ట్వెల్వ్కే వచ్చాము. బట్ ట్వెల్వ్కి రానవసరం లేదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఆ సుప్రభాత సేవకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా లోపల బంగారు వాకిలికి వెళ్ళి హ్యాపీగా దర్శనం అయితే చేసుకోవచ్చు. సో హడావిడిగా మనం పన్నెండింటికి వెళ్ళి కూర్చోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే సుప్రభాత పాడేటప్పుడు పక్కనే ఉండి బాగా వినొచ్చు, మనము కూడా పాడచ్చు అనేసేసి మేమైతే వెళ్ళామన్నమాట. పన్నెండింటికి కరెక్ట్గా అక్కడికి వెళ్ళేసరికి ఫస్ట్ మేమే నించున్నామన్నమాట. అది చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ లోపలికి వెళ్ళాక ఇంకా వన్ అవర్ అలానే ఉన్నాము. అదంతా కూడా చాలా బాగా అనిపించింది అనమాట. నేనైతే ఫస్ట్ టైం రావడము, అస్సలు ఫీలింగ్ బ్లెస్డ్ చెప్పనవసరం లేదు. అండ్ క్రౌడ్ చూసారా ఎలా ఉన్నారో. అండ్ సుప్రభాతం అయ్యాక ఏంటంటే ఇంకా మేము లడ్డు అయితే తీసుకొని అండ్ టెంకాయ అయితే కొట్టుకొని వచ్చామన్నమాట. అండ్ ఇంకా చాలా బాగా దర్శనం అయింది. మీరు కూడా ట్రై చేయండి. లక్కీ డిప్ కానీ లేదంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి లక్కీ డిప్ వేయడం, ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ మీ ఇష్టం అనమాట. ఒక్కసారైనా లైఫ్లో ఒక్కసారైనా కానీ సుప్రభాతము చూడాల్సినదనమాట. చాలా బాగా జరిగింది. దాని గురించి మేము ఎలా చేయాలి ఏంటి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. అండ్ మేమైతే ఉన్న గెస్ట్ హౌస్ వచ్చేసేసి రామ్ బగీచా అనమాట. అసలు ఎంత పక్కనే అంటే టెంపుల్కి ఆనుకోనే ఉంటుందన్నమాట. అసలు మేమైతే అలా వెళ్ళేసి అలా వచ్చేసేసి అట్లా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళామన్నమాట. అండ్ అంతేకాకుండా మళ్ళీ కూడా ఫ్రీ టికెట్ తీసుకున్నాము. మళ్ళీ ఈరోజు ఫ్రీ టికెట్ మాకు ఉందన్నమాట ఆఫ్టర్నూన్ టూ పిఎంకి. సో మళ్ళీ కూడా వెళ్తాము. అండ్ చాలా బాగా జరిగింది. మనం అనుకుంటే వెళ్ళమన్నమాట. దేవుడు ఆశీస్సులు ఉండి మనల్ని రమ్మంటేనే మనము ఆయనని దర్శించుకుంటామన్నమాట. అది నేను గట్టిగా నమ్ముతాను.
రోజు మేమైతే సుప్రభాత సేవకైతే వెళ్ళాము. అండ్ సుప్రభాత సేవ ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. Almost one and half hour మేము టెంపుల్లోనే ఉన్నాము. అండ్ టూ మినిట్స్ అలాగే నించొని దేవుణ్ణి అయితే చూసాము. ఇక్కడ స్వామి వారు, ఇక్కడ మేము. అండ్ ఎలా మేము సుప్రభాత సేవకి వెళ్ళాము ఏంటి అన్నది అయితే మా హస్బెండ్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరే వినండి.
ఓం నమో వెంకటేశాయ. మేము ఈరోజు తిరుమల రావడం జరిగింది సుప్రభాత దర్శనంకి. సుప్రభాత దర్శనం అనేది మాకు లక్కీ డిప్లో దొరికింది. టూ మంత్స్ బ్యాక్ వేసాము, జూలై ఫిఫ్త్ అంటే ఈరోజు శనివారం దొరికింది. సో చాలా లక్కీ అండి నిజంగా. దేవుడి ఆశీస్సులు కానీ ఏదైనా చాలా హ్యాపీ అండి ఫస్ట్ ఆ దర్శనం దొరకడం అంటే. ఎందుకంటే ఈ దర్శన ప్రత్యేకత ఏంటంటే మనకి జయ విజయాలు దాటి మనకి మొదటి గడప దాకా పోతాం ఈ దర్శనం అనేది. సో ఈ దర్శనం ఎలా ఉంటుందంటే ఫస్ట్ అందరినీ మనల్ని బంగారు వాకిలి దగ్గర నిలబెట్టి అక్కడ మనకి సన్నిధి గొల్ల కానీ పూజారులు కానీ అందరూ వచ్చి కౌసల్య సుప్రజ రామ అని పాట స్టార్ట్ చేయంగానే తలుపు తీస్తారు. తలుపు తీసిన వెంటనే కటను వేసేసి లోపల పూజారి సన్నిధి గొల్ల అందరూ పోయి లోపల కైంకర్యాలు అన్నీ చేస్తుంటారు. ఇక్కడ బంగారు వాకిలి దగ్గర ఉండే వాళ్ళందరూ ఆ పాట అనేది కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఆ పాట అయిపోయేంత వరకు లోపల గర్భాలయంలో అన్ని కైంకర్యాలు స్వామివారికి జరుగుతూ ఉంటాయి. ఒక్కసారిగా అయిపోయిన తర్వాత ఎమ్మటే కట్టం తీసిన తర్వాత హారతులు అనేది ఇస్తారు. ఈ హారతులు అనేది బంగారు వాకిలు ఎవరైతే ఉంటారో అది కూడా కొంచెం దగ్గరగా ఉండే వాళ్ళే చూడడానికి అవుతుంది. సో దగ్గరగా ఉంటే చూడడానికి అవుతుంది. హారతులన్నీ అయిపోయిన తర్వాత దర్శనానికి పంపిస్తారు. ఈ దర్శనం అనేది ఎలా ఉంటుందంటే మనకి జయ విజయాలు దాటి తర్వాత రాముల వారి మేడని వస్తుంది, అది కూడా దాటుకొని తర్వాత కులశేఖర పడి. కులశేఖర పడి అంటే అర్థం ఏంటంటే గర్భాలయము యువతలో ఉండేది, అది మొదటి గడప అంటారు. అక్కడి నుంచి మనం దేవుని చూసామంటే ఆ అలంకారం కానీ స్వామికి ఉండే ఆభరణాలు కానీ ఎలా ఉంటాయంటే మనకి కళ్ళు చెదిరిపోతాయి. నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చాయి. నేనైతే దగ్గర దగ్గరగా మూడు నిమిషాలు నాకు దేవుని చూశాను. నా లైఫ్లో అంతసేపు స్వామివారిని చూడడం ఇదే ఫస్ట్ టైము. నిజంగా చాలా బాగా జరిగిందండి దర్శనం అనేది. ఈ సుప్రభాత దర్శనం అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతి నెల జూలై ప ప్రతి నెల సారీ పద్దెనిమిదో తేదీ నుండి ఇరవయో తేదీ దాకా లక్కీ డిప్లో మనం ఎన్రోల్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయండి. మీకు కానీ దొరికిందంటే స్వామివారి సేవకి రండి. సుప్రభాత సేవ కాకుండా ఇంకా మనకి తోమాల సేవ అనేది, అర్చన సేవ, అష్టపాదాల సేవ, చాలా సేవలు ఉంటాయండి. మనకి ఆ స్వామివారి బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా దొరుకుతాయండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు
మేమైతే ఫస్ట్ టైమే వేయడము, మాకు ఫస్ట్ టైమే దొరికిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ రిపోర్టింగ్ టైం వచ్చి టూ అని చెప్పారు, కానీ మేము వెళ్ళడము ట్వెల్వ్కే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ముందే వెళ్తే అవన్నీ సుప్రభాతం అవన్నీ వినొచ్చు కదా ఫస్ట్ లైన్ లో నిలబడేసి అనేసి. సో అంటే అంత ఫాస్ట్గా వెళ్ళక్కర్లేదు, వన్ థర్టీకి అలా కూడా వెళ్ళొచ్చు అనమాట.
మనకి రిపోర్టింగ్ అనేది రెండు గంటలకు ఇస్తారండి, కానీ మనము ఒకటిన్నర కల్లా పోతే సరిపోద్ది. ఎందుకంటే మనం ఎప్పుడు పోయినా కానీ ప్రతి ఒక్కరిని మొదటి గడప వరకు దర్శనానికి పంపిస్తారు. స్వామివారిని మనం కనివి తీరా చూడొచ్చు. స్వామివారి అలంకారం కానీ మనకి చాలా మన కళ్ళు ఒక కళ్ళు సరిపోవండి నిజంగా, అంత బాగుంటుంది.
అండ్ లక్కీ డిప్ లో మనకి ఆన్లైనే కాకుండా ఆఫ్లైన్ లో కూడా మనం వేసుకోవచ్చు అనమాట.
ఆఫ్లైన్ తిరుమలలో ఉదయం పదకొండు నుంచి సాయంకాలం ఐదు దాకా ఇస్తారండి, తీసుకోవచ్చు. పక్క రోజుకుంటే దర్శనం ఖచ్చితంగా తిరుపతికి వస్తే తిరుమలకి వచ్చిన ఈ ఈ లక్కీ డిప్ అనేది ఈ సేవలు అనేవి ఉపయోగించుకోండి అండి. ఓం
అండ్
ఇది ఓన్లీ సుప్రభాత సేవ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి చేసిన వీడియోనే. నెక్స్ట్ హెడ్ షేవ్ వీడియో ఉంది అండ్ సైట్ సీయింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. అవి కూడా పార్ట్స్ వైజ్గా నేను పోస్ట్ చేస్తాను.
మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను అండ్ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయినా కానీ నచ్చినా కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.
Om.